కదండి. ఎందుకు మౌనంగా ఉన్నావు నా పరిస్థితిలో కదా. అబ్రహాం జీవితంలో చూస్తే అబ్రహాంని దేవుడు అన్నాడు, నువ్వు మోరియా పర్వతంలో ఒక పర్వతం దగ్గరికి వెళ్ళి దాని మీద నీ కుమారుణ్ణి బలిచ్చేయి అంటే అబ్రహాం ఏం చేశాడు? తన కుమారుని పట్టుకొని బయలుదేరాడు, కట్టెలు పట్టుకొని బయలుదేరాడు, గాడిదను పట్టుకొని బయలుదేరాడు, తన సేవకులను పట్టుకొని తన యొక్క పరిచారకులను పట్టుకొని బయలుదేరాడు. అయితే బయలుదేరి మూడు రోజుల ప్రయాణం అండి. మూడు రోజుల్లో కూడా మీరు ఎక్కడా చూడరు దేవుడు తనతో మాట్లాడి తనను బలపరుస్తున్నట్లు. మీరు ఎక్కడైనా చూడగలుగుతారా? దేవుడు అతనితో మాట్లాడుచుండెను అని అక్కడెక్కడైనా ఉంటుందా? దేవుడు మౌనంగా ఉన్నాడండి. మోరియా పర్వతం దగ్గరికి వెళ్ళేటప్పుడు అబ్రహాం పరిస్థితి ఏంటో తెలుసా? ఘోరమైన పరిస్థితి, చెప్పలేని పరిస్థితి, క్రషింగ్ అంటారు కదా, అలాంటి పరిస్థితి. మనం అర్థం చేసుకోగలం కదా. నడుస్తున్నంతసేపు తన కుమారుడు పక్కనున్నాడు, అట్నుంచి కుమారుడితో నేను తిరిగి రాను, బూడిదలో అక్కడ ఉండిపోతాడు నా కుమారుడు కదండి. దేవుడు బలిమ్మని అడిగాడు, మామూలు విషయం కాదు. అక్కడ తీసుకెళ్ళి ఒకసారి మొక్కి తిరిగి తీసుకెళ్ళిపోలేదు దేవుడు. ఏమని అడిగాడు? నీ కుమారుడిని ఇస్సాకుని, నీకు చాలా ఇష్టమైన ఇస్సాకును నువ్వు బలి చేయాలి. పద మోరియా పర్వతాల కంటే మోరియా పర్వతాలకు వెళ్తుండగా ఒక్క మాట కూడా దేవుడు అతనితో మాట్లాడట్లా, ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు. అబ్రహాము భయపడుతున్నావా? నువ్వు భయపడొద్దు, నేను ఏదో ఒక మేలు చేస్తాను నీకు అంటున్నాడండి. అంటున్నాడా? అంటలే, మౌనంగానే వెళ్తున్నాడు. ఎంత బాధగా ఉంటుందండి అబ్రహాంకి. ఏంటి దేవా ఈ మౌనం, ఇన్నాళ్ళు నేను అవసరం లేకపోయినా, నేను అసలు పిలవకపోయినా నువ్వు వచ్చి మాట్లాడేటోడివి, నువ్వు ఏమి అడగకపోయినా సరే నేను నీకు కుమారులు ఇస్తాను, నేను నీకు బిడ్డల్ని ఇస్తాను, నీ సంతానాన్ని ఎంతగా ఆశీర్వదిస్తాను. నేను అడిగానా ప్రభా ఎంతగా ఆశీర్వదిస్తాను నేను అడిగానా? అడగకుండా నువ్వేమన్నావు? ఆకాశ నక్షత్రాలంతగా ఆశీర్వదిస్తానన్నావు. అడగకుండానే కొన్నిసార్లు జవాబులు ఇచ్చేస్తావు కదా ప్రభా. ఈరోజు ఏంటి నాకు ఎంత అవసరం కదా నీ మాట, నీ మాట నన్ను బలపరుస్తుంది కదా, నీ మాట ఒక్కటిని వింటే నేను ధైర్యంగా వెళ్తాను కదా, ఒక్కసారైనా ఒక్కసారైనా నీ కుమారుని బలిచ్చినా నేను తిరిగి బ్రతికిస్తాను, ఎందుకంటే నేను వాగ్దానం చేశాను కదా అని ఒక్కసారైనా మాట్లాడు ప్రభా, ఒక్కసారైనా నీ స్వరం వినిపింప చేయి ప్రభా అని ఒకవేళ అబ్రహాం అడిగే ఉంటాడు కదండి. ఎందుకంటే బాధలో ఉన్నాడు కదా, తన కుమారుని పట్టుకొని వెళ్తున్నాడు, బలి చేయాల్సిన కుమారుడు చేతిలో ఉన్నాడు. వెళ్ళిన తర్వాత బలిచ్చేసి తిరిగి ఒక్కడే తిరిగి రావాలి, ఎలాంటి పరిస్థితి ఆలోచిస్తూనే ఉన్నాడు. మూడు రోజులు అలా నడుస్తూ నడుస్తూ ఉండగా ఒక్క మాట కూడా దేవుడు మాట్లాడలేదు, ఒక్క మాట కూడా దేవుడు మాట్లాడలేదు. దేవుడు సైలెంట్గా ఉన్నాడు, దేవుడు మౌనంగా ఉన్నాడు కదా. అలాంటి పరిస్థితులు అసలు అబ్రహాం ఏమైపోవాలి? కానీ అబ్రహాంకున్న విశ్వాసం ఏంటో తెలుసా? నా కుమారుడు ఒకవేళ బలిచ్చినా సరే తిరిగి దేవుడు లేపుతాడు, ఎందుకంటే దేవుడు వాగ్దానం ఇచ్చాడు. మాట్లాడక్కలేదు దేవుడు. ఒక్కొక్కసారి దేవుడు ఆల్రెడీ మాట్లాడిన మాటలను నెమరు వేసుకోవడమే మనం ఆ రోజుల్లో చేయాల్సిన పని. దేవుడు మౌనంగా ఉన్నప్పుడు చేయాల్సిన పనులు ఏంటో తెలుసా అండి? ఆయన ఎప్పుడో ఇచ్చిన వాగ్దానాలు మరలా మరలా జ్ఞాపకం చేసుకుంటూ, మరలా మరలా ధ్యానించుకుంటూ, ఎస్ నా దేవుడు నిన్న ఏదైతే మాట ఇచ్చాడో నేటికి రేపటికి కూడా అది దేవుడు తప్పనిసరిగా నెరవేరుస్తాడు, ఆయన మాట ఇచ్చి నెరవేర్చు దేవుడు అని చెప్పి అబ్రహాంకి నమ్మకం ఉంది కనుకనే ధైర్యంగా వెళ్ళిపోతున్నాడు. దేవుడు మౌనంగా ఉన్నా సరే ధైర్యంగా వెళ్తున్నాడు.
అక్కడ అబ్రహాము బలి ఇవ్వడానికి సిద్ధపడినప్పుడు దేవుడు ఏమన్నాడు? అబ్రహామా, అబ్రహామా ఆగు, నువ్వు బలి ఇవ్వన అవసరం లేదు, నిన్ను నువ్వు నా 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 కోసం నీ కుమారుణ్ణి ఇవ్వడానికి కూడా నువ్వు వెనుదీయలేదు గనక నిన్ను నేను ఆశీర్వదిస్తాను, నా తోడని ప్రమాణం చేస్తున్నాను, నీ సంతతి వారు ఆశీర్వదింపబడతారని గొప్ప వాగ్దానం కదండి. ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి గొప్ప గొప్ప వాటిని దేవుడు మనకిచ్చే ముందు దేవుడు మౌనంగా ఉంటాడు. ఆమేన్ కదండి. ఒక్కొక్కసారి గొప్ప గొప్ప వాటిని మనం చేపట్టేటప్పుడు, గొప్ప గొప్ప వాటిని ప్రాజెక్ట్స్ మన చేతిలో పెట్టేటప్పుడు దేవుడు మౌనంగా ఉంటూ ఉంటాడు. యోసేపు జీవితంలో ఏం జరిగిందండి? యోసేపుకి దేవుడు మంచి వాగ్దానం ఇచ్చాడు. ఏమని వాగ్దానం ఇచ్చాడు? తన అన్నదమ్ములు తనకి సాష్టాంగపడి నమస్కారం చేస్తారు, తను ఉన్న తన యొక్క బంధువర్గం అంతట్లో తను ఉన్నతుడిగా నిలబడతానని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తే యోసేపు పరిస్థితి మాత్రం అలా లేదు. ఎలా ఉందండి? చెరసాలలో, దానికంటే ముందు గోతులో త్రోసివేయబడ్డాడు, అమ్మి వేయబడ్డాడు, స్లేవ్ లాగా బానిసలాగా ఉన్నాడు. అవన్నీ ఒక ఎంత తట్టుకోవచ్చు, కానీ ఒక పరిస్థితి వచ్చింది, నింద తన మీద వే వేయబడింది కదా. తను చెయ్యని తప్పు తన మీద వేయబడింది. చెయ్యని తప్పు తన మీద వేయబడినప్పుడు పోతీఫర్ యొక్క భార్య తనని ఎంతగానో మరి భయంకరమైన నింద తన మీద వేసినప్పుడు యోసేపు ఏమైపోవాలి? అప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడా? దేవుడు మాట్లాడుతున్నాడా? అగ్ని దిగొచ్చి పోతీఫర్ యొక్క భార్యను కాల్చివేసిందా? ఏం జరగలే. దేవుడు ఏం చేస్తున్నాడు? మౌనంగా ఉన్నాడు. దేవుడు అక్కడ ఏమీయూ మాటలాడలేదు. అక్కడ రాయబడలేదు, కానీ అక్కడ ఏం దేవుడు మాట్లాడలేదు. దిగొచ్చేసి పోతీఫర్ యొక్క భార్యది తప్పు, ఈయందే కరెక్ట్, యోసేపుది కరెక్ట్ అని దేవుడు మాట్లాడట్లా. దేవుడు అక్కడ మౌనంగా ఉన్నాడు. ఏంటి ప్రభా ఈ మౌనం అని యోసేపు అనుకునే ఉంటాడు కదా. ప్రభా గోతిలో పడేసినప్పుడు మౌనంగా ఉన్నావు, అమ్మేసినప్పుడు మౌనంగా ఉన్నావు, నాన్న నుంచి నన్ను బయటకు తీసుకొచ్చేసినప్పుడు మౌనంగా ఉన్నావు, ఇక్కడ బానిసలా ఉన్నప్పుడు మౌనంగా ఉన్నావు, ఇప్పుడు ఎంత భయంకరమైన నింద పడుతుంటే ఇప్పుడు కూడా ఎలా ప్రభా మౌనంగా ఉన్నావు అని యోసేపు అడగొచ్చు, కానీ అడగలేదు. యోసేపుకి విశ్వాసం ఏంటంటే, నాకు దేవుడు ఒక దర్శనం చూపించాడు, నాకు ఒక విజన్ చూపించాడు, నాతో దేవుడు ఒక మంచి భవిష్యత్తును నాకు దేవుడు చూపించాడు, అది జరగబోతుంది కనుక నేను మౌనంగానే ఉంటాను. దేవుడు మౌనంలో కూడా ఆశ్చర్యకార్యములు చేయువాడు అని చెప్పి యోసేపుకు నమ్మకం ఉంది కనుకనే ఆ సమయంలో కూడా కృంగిపోలేదు. చెరసాలలో వేయబడిన తర్వాత కూడా అతడు దేవుని మీదే ఆనుకొని ఉన్నాడు. ఎందుకంటే దేవుని మీద ఆనుకోలేదనుకోండి, ఇప్పటి వరకు నీతిగా ఉన్నాను ఏం లాభం, ఇప్పుడు ఎలా పడితే అలా జీవించవచ్చు అని జీవించట్లా. అప్పుడు కూడా దేవునికి నమ్మకస్తుడుగానే యోసేపు ఉన్నాడు కనుక దేవుడు అతనికి తోడై ఉండెను అని అక్కడ ఉంటుంది ఆదికాండంలో. మనం చదివితే మనకి మనకు కనిపిస్తుంది ఏమనంటే అక్కడ దేవుడు అతనికి తోడై ఉండెను. అలాగే జైలు అధికారి కూడా, చెరసాల అధికారి కూడా ఏం చేస్తున్నాడంట, అతనికి సహకారిగా అతనికి అన్నీ కూడా ఏం కావాలో అన్నీ కూడా సమకూర్చేటట్లు దేవుడు అతని యొక్క మనసును యోసేపు పట్ల త్రిప్పివేశాడంట. ఎందుకంటే యోసేపు పట్ల దేవునికి ఒక చిత్తం ఉంది. ఆ చిత్తానికి లోబడి దేవుని మౌనమైనా సరే, దేవుడు మాట్లాడకపోయినా సరే, దేవుడు కొన్ని శ్రమల గుండా నడిపిస్తున్నప్పటికీ కూడా యోసేపు అలాగే చాలా నమ్మకంగా దేవుని కోసం ఉన్నాడు. కనుకనే ఒకానొక రోజు వచ్చింది. ఆ రోజు ఈజిప్ట్కే ప్రైమ్ మినిస్టర్గా యోసేపు నిలబడ్డాడు కదండి. గ్రేట్ థింగ్స్, గొప్ప వాటిని దేవుడు నీకు అందించే ముందు దేవుడు శ్రమల్లో దేవుడు ఏం చేస్తూ ఉంటాడు? మౌనంగా ఉంటూ ఉంటాడు. ఆ మౌనం అప్పుడే మనము భరించాల్సి ఉంటుంటుంది. ఆ మౌనం అప్పుడే దేవుని మీద విశ్వాసంతో ముందుకెళ్లాల్సి ఉంటుంది. మరి దావీదు పరిస్థితి మనం చూసినట్లయితే దావీదు జీవితంలో ఏం జరిగిందండి? దావీదుని దేవుడు అభిషేకించాడు సమూయేలు ప్రవక్త ద్వారా. కొమ్ము కొమ్ము తైలంతో అభిషేకించిన తర్వాత దేవుడు మౌనంగా ఉన్నాడు కదా. పదిహేడు సంవత్సరాలకు అభిషేకించాడు. తర్వాత అంతా కూడా తిరిగి తన గొర్రెలు కాపరిగా ఉన్నాడు. తర్వాత కొన్ని పరిస్థితులను ఎదుర్కోవాల్సి వచ్చింది, గొలియాతును ఎదుర్కోవాల్సి వచ్చింది, అలాగే శత్రువులను ఎదుర్కోవాల్సి వచ్చింది, ఆఖరికి సౌలును కూడా ఎదుర్కోవాల్సి వచ్చింది. అయితే దావీదు జీవితంలో దేవుడు కలుగు చేసుకున్నట్టుగానే ఉన్నాడు. దేవుని ఉద్దేశం దావీదు పట్ల ఏంటి? దావీదుని ఒక రాజు చేయాలని దేవుని యొక్క ఉద్దేశం. కానీ దావీదు యొక్క జీవితంలో రాజును చేయాల్సినటువంటి ఆ దావీదు చేతిలో కత్తి లేదు, ఖడ్గం లేదు, గుర్రాలు లేవండి. రాజులు అప్పటికే చాలా వెల్ ట్రైన్డ్గా ముందుకు వెళ్ళిపోతున్న రాజు రాజు సైనికుల చేతిలో కూడా ఖడ్గాలు ఉన్నాయి, గుర్రాలు ఉన్నాయి, వారికి యుద్ధానికి కావాల్సిన నైపుణ్యం అంతా నేర్చుకుంటున్నారు. కానీ అప్పటి వరకు ఇంకా దావీదు పట్ల దేవుడు మౌనమే వహిస్తున్నాడు. అదేంటి ప్రభువా, నువ్వు రాజన్నావు కదా, ఇంకా ట్రైనింగ్ పీరియడ్ కూడా స్టార్ట్ అవ్వలేదు, కోచింగ్ కూడా నాకు స్టార్ట్ చేయలేదు, నా చేతిలో ఏముంది? ఒడిసెల రాయి ఒకటి మాత్రమే ఉంది. కేటర్బుల్ట్ అంటారు కదా, కేటర్పుల్ట్ అంటారు, ఒడిసెల రాయి, ఒడిసెల కర్ర ఒకటే ఉంది నా దగ్గర, ఇది తప్పితే దీంతో నేను ఏమి యుద్ధాలు చేయగలనని దావీదు అనుకోలేదు. ఎందుకంటే దావీదుకి దేవుని పట్ల నమ్మకం ఉంది. దేవుడు ఒక రాజ్యాన్ని జయించాలంటే ఖడ్గం కాదు, దేవుని శక్తి చాలని దావీదుకి తెలుసు. దేవుడు తన పట్ల అనేక ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. దేవుడు తనను అభిషేకించాడంటే ఒకానొక రోజు తన రాజు కాబోతున్నాడు, దానికి కావలసిన ఖడ్గము కంటే దేవుని యొక్క శక్తి తనకు తోడుగా ఉందని దావీదుకి తెలుసు. కనుకనే ఆ మౌనంలో కూడా దావీదు చాలా చాలా బలంగా ఉన్నాడు, చాలా విశ్వాసంతో ఉన్నాడు. విశ్వాసం సడలిపోయి ప్రభా నా చేతిలో ఖడ్గం లేదు, నాకు ట్రైనింగ్ అవ్వట్లేదు, నేనేం చేయగలను అనుకోలేదు. కానీ అదే ఒడిసెల రాయి తన చేతిలో ఏమైతే ఉందో ఆ ఒడిసెలతోనే తనకి ఎదురొచ్చినటువంటి మొదటి మొదటి శత్రువు అయినటువంటి గొలియాతును తను నేలకోల్చగలిగాడు. ఆ తర్వాత సౌలు తరుముతుండగా కూడా దేవుడు తనకు తోడే ఉన్నాడు. అప్పుడు కూడా దేవుడు మౌనంగానే ఉన్నాడు. అప్పుడు కూడా దేవుడు మౌనంగానే ఉన్నాడు. అప్పుడు దావీదు అంటున్నాడు, ప్రభా ఎన్నాళ్ళు మట్టుకు నువ్వు మౌనంగా ఉంటావు, ప్రభా నువ్వు మౌనం విడువు, ప్రభా నువ్వు మాట్లాడు, ప్రభా నువ్వు మాట్లాడితే నాకు శక్తి వస్తుంది, ప్రభా నువ్వు ఒక్కసారి మాట్లాడు, ఈ శత్రువులందరినీ ఒక్కసారిగా నేలకూల్చేయి అని అనేకసార్లు అడుగుతున్నాడు. అయినప్పటికీ కూడా దేవుడు మాట్లాడట్లేదు. ఎందుకంటే దేవుడు మౌనంలోనూ ఆశ్చర్యకార్యములు చేసే దేవుడు. మౌనంలో ఆయన ఏం చేస్తూ ఉంటాడంటే వెనక కావలసిందంతా కూడా ప్రిపేర్ చేస్తూ ఉంటాడు, కావాల్సిందంతా కూడా రెడీ చేస్తూ ఉంటాడు కదండి. మలాకీ తర్వాత మత్తయి వరకు వెళ్ళేటప్పుడు మధ్యలో నాలుగు వందల సంవత్సరాల గ్యాప్ అండి. పాత నిబంధన గ్రంథంలో ఆఖరి అధ్యాయం నుంచి మరి మత్తయి సువార్త అంటే క్రొత్త నిబంధనలో మొదటి అధ్యాయం వరకు నాలుగు వందల సంవత్సరాలు దేవుడు ఎవ్వరితో కూడా ప్రవక్తల ద్వారా కానీ ప్రవక్తలతో కానీ మాట్లాడలేదు. అంత మౌనం ఎందుకు వహించాడు అంటే, మౌనం వహించాడు అంటే పాత నిబంధనతో అంతా అయిపోయినట్లేనా జీవితము, ఈ ప్రపంచం అంతా అయిపోయినట్లేనే అంటే కాదు. అసలు జీవితం కొత్త నిబంధనతో ప్రారంభమవుతుంది. అయితే ఈ నాలుగు వందల సంవత్సరాలు దేవుడు ఏం చేశాడు తెలుసా? వెనకాల రోమా సామ్రాజ్యాన్ని కడతా ఉన్నాడు. ఈ రోమా సామ్రాజ్యం ఎప్పుడైతే కట్టబడుతుందో, ఈ రోమా సామ్రాజ్యం ద్వారా ఈ రోమన్స్ ఎప్పుడైతే ప్రబలుతున్నారో వారి ద్వారా సువార్త ప్రకటించబడడం ఈజీ అవుతుంది. ఎందుకంటే రోమన్ లాంగ్వేజ్ అందరికీ ఈజీగా ఉంటుంది కనుక ఈ రోమన్ లాంగ్వేజ్ అలా గ్రీక్ లాంగ్వేజ్ ఇవన్నీ కూడా బాగా ప్రబలుతుండటంతో ఈ రోమా ప్రభుత్వం ఎప్పుడైతే అందరి మీద ఆధిపత్యం చూపిస్తుందో ఈజీగా యేసుక్రీస్తు యొక్క సువార్త ప్రకటించబడ్డానికి సులువవుతుంది. అంత మాత్రమే కాదు, ఆ నాలుగు వందల సంవత్సరాల్లో పరిసలే పరిసయ్యులు అనేవారు చాలా చాలా నమ్మకంగా దేవుని కోసం ధర్మశాస్త్రాన్ని బోధిస్తూ, ధర్మశాస్త్రాన్ని అవలంబిస్తూ, ధర్మశాస్త్రం ప్రకారం నడవాలని చెప్పి అందరికీ బోధిస్తున్నారు. దానివల్ల ఏం జరిగిందంటే ఐడోలేటరీ అంటే విగ్రహారాధన అనే దానికి ఇస్రాయేల్ ప్రజలు దూరంగా ఉన్నారు. అలా దూరంగా ఉన్నప్పుడే యేసుక్రీస్తు ప్రభువారు ఆ యొక్క వంశంలో నుంచి, దావీదు వంశంలో రా నుంచి రావడానికి మార్గము తెరవబడుతుంది. లేకపోతే ఇస్రాయేల్ ప్రజలు ఇలా దేవుడు దీవించడం, అలా విగ్రహారాధన చేయడం, అలా వాళ్ళందరూ కూడా నశించిపోవడం, ఇలా మరలా దీవించడం, ఇలా అన్నీ మర్చిపోయి దేవుడు మళ్ళా వాళ్ళు క్షమించి మరలా సమకూర్చడం, మరలా వాళ్ళు ఏం చేస్తున్నారు, మరలా దేవునికి దూరంగా వెళ్ళిపోతున్నారు. ఇలా జరుగుతున్న క్రమంలో యేసుక్రీస్తు యొక్క వంశావళి, యేసు దావీదు యొక్క వంశావళి నుంచి యేసుక్రీస్తు ప్రభువారు రావాలంటే ఆ వంశావళి అంతా నిలబడాలి. ఇస్రాయేల్ జనాంగం అంతా కూడా చక్కగా ఏ లోటుపాట్లు లేకుండా చక్కగా దేవుళ్ళు ఎదగాలి అంటే పరిసయ్యులు ముందుకు రావాలి. అట్టి పరిసయ్యులను దేవుడు దానికోసం వాడుకుంటూ ఈ నాలుగు వందల సంవత్సరాలు మనం రెండు మూడే ధ్యానించుకున్నాం, కానీ అనేకమైన ప్రిపరేషన్స్ అక్కడ జరుగుతున్నాయి. ఎప్పుడు? దేవుడు మౌనంగా ఉన్న కాలంలో కదండి. మలాకీ గ్రంథం తర్వాత దేవుడు మౌనంగా అయిపోయాడు, ఎవరితో మాట్లాడలేదు, ఎవరి ద్వారానూ మాట్లాడలేదు. ఎంత మౌనం ఏంటి అంటే ఆ మౌనంలో దేవుడు చాలా పనులు చేస్తూ వచ్చాడు వచ్చాడు. ఈ కార్యములన్నీ దేనికోసం అంటే యేసుక్రీస్తు ప్రభువారు. మత్తయి సువార్తలో మనకు చూడొచ్చు, యేసుక్రీస్తు ప్రభువారు రక్షకుడిగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన రక్షణ ద్వారా, ఆయన ఇచ్చిన రక్షణ ద్వారా సర్వ మానవాళి కూడా మరణం నుంచి తప్పించుకోగలిగింది. అట్టి గొప్ప కార్యము, ఇంతకంటే గొప్ప కార్యమైనా ఉంటుందా ఈ లోకానికి? ఇంతకంటే గొప్ప కార్యమైనా ఉంటుందా? ఈ గొప్ప కార్యము జరగడానికి ముందు ఎన్ని సంవత్సరాలు దేవుని మౌనం చూశారు ఇస్రాయేల్ ప్రజలు? నాలుగు వందల సంవత్సరాలు దేవుడు ఎవరితోనే మాట్లాడలేదు, ఏమీ మాట్లాడలేదు. మాట్లాడలేదు కదా అని చెప్పి మలాకి గ్రంథంతో ఈ యొక్క బైబిల్ గ్రంథం ఆగిపోలేదు. అసలు చరిత్ర అక్కడి నుంచే మొదలైంది. యేసుక్రీస్తు ద్వారా నిజమైన నిజమైన మరి ఈ యొక్క మానవాళికి కావలసినటువంటిది అంతా కూడా యేసుక్రీస్తు ద్వారా ఈ మత్తయి సువార్త నుంచి మరలా మొదలైంది. అయిపోలేదు, మొదలైంది. మౌనం అని చెప్పి దేవుని దేవునికి నీ పట్ల ఉన్న తలంపులన్నీ అయిపోయాయి, ప్లాన్స్ అన్నీ క్లియర్ అయిపోయి ఇంకేమీ లేవు, నా జీవితం అయిపోయింది అనుకోవద్దు. ఎక్కడైతే మౌనంగా దేవుడు ఉన్నాడో అక్కడ దేవుడు ఆశ్చర్యకార్యములు ఏదో నీ కోసం ప్లాన్ చేస్తున్నాడు. గ్రేట్ ప్రాజెక్ట్ నీకు అప్పచెప్పబోతున్నాడు. మోషే, నీకు ఒక చాలా పెద్ద ప్రాజెక్ట్ అప్పచెప్తున్నాను. ఇన్నాళ్ళు మౌనంగా ఉన్నావని ఉన్నానని చెప్పి నీకేమీ పని లేదనుకుంటున్నావా? నీ పని అయిపోయింది అనుకుంటున్నావా? నేను ఎందుకు పుట్టాను అని నువ్వు అనుకుంటున్నావా? ఎనభై సంవత్సరాల తర్వాత ఇదిగో నీకు చాలా పెద్ద ప్రాజెక్ట్ అప్పచెప్తున్నాను, ఇదిగో నీ చేతిలో ఈ ప్రాజెక్ట్ అప్పచెప్తున్నాను. ఆ ప్రాజెక్ట్ ఏంటి? ఇశ్రాయేలు ప్రజల్ని ఐగుప్తు దేశం నుంచి కనాను దేశం వైపు నడిపించడానికి నువ్వే లీడర్వి. అదేం మం అదేం సాధారణమైన ప్రాజెక్ట్ కాదు, అదేమి మామూలు విషయం కాదు, ఆషామాషి విషయం కాదు. అది చాలా గొప్ప విషయం, చాలా పెద్ద ప్రాజెక్ట్. ఇంత గొప్ప ప్రాజెక్ట్ ముందు దేవుడు చాలా సంవత్సరాలు మోషేతో మాట్లాడకుండానే ఉన్నాడు, మౌనంగానే ఉన్నాడు. ఇప్పుడు అర్థమైందండి దేవుడు ఒక్కొక్కసారి మౌనంగా ఎందుకుంటాడో. మన పట్ల తన యొక్క కార్యాలు జరిగించడానికి వెనకాలన్ని ప్రణాళికలు వేస్తూ ఉంటాడు. ఎప్పుడు చెప్తూ ఉంటాం కదా చైనీస్ బ్యాంబూ ట్రీ అని చెప్పి. ఈ చైనీస్ బ్యాంబూ ట్రీని రైతులు వేసినప్పుడు ఆ రైతులకి ఒక చిన్న మొలక కూడా కనిపించదనమాట. ఆ బ్యాంబూ ట్రీ ఆ బ్యాంబూ ట్రీ మొలక కనిపించలేదు కదా అని చెప్పి ఆ రైతు వదిలేడు, దానికి అలా వాటరింగ్ చేస్తూనే ఉంటాడు. ఒక నాలుగైదు ఇంచులు పెరుగుతుంది, తర్వాత ఏం పెరగదు. కానీ ఐదు సంవత్సరాల తర్వాత చూస్తే ఒక్కసారిగా రెండు మూడు నెలల్లోనే అది ఒక ఐదు వందల అడుగుల వరకు ఎత్తు ఎదిగిపోతూ ఉంటుంది. ఆ చైనీస్ బ్యాంబూ ట్రీ అంత ఎత్తు ఎదగడానికి ఐదు సంవత్సరాలు పట్టింది. కానీ అప్పటి వరకు కూడా చిన్న మొలకగానే చిన్న మొక్కగానే అనిపిస్తుంది. అప్పటి వరకు ఏం జరిగిందంటారు? అప్పటి వరకు ఏమీ జరగట్లేదా, ఏమి గ్రోత్ లేదా అంటే అప్పటి వరకు రూట్ సిస్టమ్ ఉంటుంది కదా, వేర్లు, వేర్ల వ్యవస్థ బలం పుంజుకుంటుంది. దేనికోసం అంటే అంత పెద్ద చెట్టు, అంత ఎదిగిన చెట్టును మోయడానికి కావాల్సిన శక్తి వేర్లోంచి కావాలి. వేర్లు బలహీనంగా ఉంటే అంత పెద్ద చెట్టును అవి మోయలేవు. కనుక వేర్ల వ్యవస్థ, కనిపించన కనిపించనటువంటి వేర్ల వ్యవస్థ, మట్టి కింద ఉన్నటువంటి వేర్ల వ్యవస్థ బలం పుంజుకుంటుంది. కనుక మన జీవితంలో కూడా దేవుడు కనిపించట్లేదే ఆశీర్వాదము, అసలు ఏమీ కూడా కనిపించట్లేదు, అసలు ఏది కూడా మనకి మనకి బయటికి క బాహ్య నేత్రాలకు కనిపించడానికి ఏ ఆశీర్వాదం కూడా మనకు కనిపించట్లేదు, దేవుడు ఎందుకు ఇలా మౌనంగా ఎక్కడిదక్కడ ఆగిపోయినట్లుగా ఉంది అని మనం అనుకుంటాం. కానీ దానికి కావాల్సిందంతా కూడా దేవుడు ప్రిపేర్ చేస్తున్నాడు. రేపు రేపొద్దున నీ జీవితంలో నీ చేతిలో ఆశీర్వాదం పెట్టినప్పుడు నువ్వు దాన్ని మోయాలంటే నీకు చాలా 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 శక్తి అవసరం, దానికి కావాల్సిన జ్ఞానం అవసరం కదండి. యోసేపుని ఎందుకు పంపించుంటాడు చెరసాల్లోకి? ఎందుకు పంపించుంటాడండి? చెరసాల్లో లేకుండా పోతీఫర్ ఇంట్లోంచే డైరెక్ట్గా మరి ప్రైమ్ మినిస్టర్ అయిపోవచ్చు కదా. ఆ చెరసాల ఎవరిదో తెలుసా అండి? రాజ ఖైదీలను పెట్టే చెరసాల.
కదండి. రాజు ఖైదీలు అక్కడ ఉంటారు. అంటే పొలిటికల్గా తనకు కావాల్సినవి అన్నీ అక్కడే నేర్చుకుంటాడు. ప్రైమ్ మినిస్టర్కి కావాల్సిందంతా కూడా అక్కడ ఒకవేళ దేవుడు ట్రైనింగ్ ఇచ్చి ఉంటాడు కదండి. వాళ్ళందరూ మాట్లాడుకుంటే ఓకే పొలిటికల్ సిస్టమ్ ఇలా ఉంటుంది, రాజుగారి దగ్గర ఇలా ఉంటుంది, రాజుగారి దగ్గర ఇలా వ్యవహరించాలి, ఇలా చేస్తే తప్పు, ఇలా చేస్తే రైట్, ప్రజల్ని ఇలా పరిపాలించాలి, ఇవన్నీ ఎక్కడ నేర్చుకొని ఉంటాడు? ఆ చెరసాల్లోనే యోసేపు నేర్చుకొని ఉంటాడు. అందుకే దేవుడు అక్కడ మౌనంగా ఉన్నాడు. మౌనంగా ఉన్నప్పటికీ కూడా, మౌనంగా ఉంటే మనం అనుకుంటాము దేవుడు నన్ను పట్టించుకోవట్లేదు అనుకుంటాం. కానీ మౌనంగా ఉన్నప్పుడు కూడా దేవుడు నిన్ను పట్టించుకుంటున్నాడు. నీకు అది కావలసిన, నీకు ఆ శ్రమనికి శ్రమను తట్టుకోవడానికి కావాల్సిన కృపను దేవుడు దయచేస్తున్నాడు. పౌలు జీవితంలో మనం చూసాం కదా, పౌలు ముమ్మారు ప్రార్థన చేశాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడు? ప్రభా ఈ ముళ్ళు తొలగించు, ఈ ముళ్ళు తొలగించు. మూడుసార్లు ప్రార్థన చేశాడంటే అర్థం ఏంటి? మొదటిసారి ప్రార్థన చేసినప్పుడు దేవుడు మౌనంగానే ఉన్నాడు. అన్నిసార్లు ప్రార్థనకి దేవుడు మౌనంగానే ఉన్నాడు. అయినప్పటికీ కూడా పౌలు ప్రార్థన చేస్తూ ఉంటే అప్పుడు దేవుడు అంటున్నాడు, పౌలు ఈ ముళ్ళు నీకు ఉండాలి తప్పదు, కానీ నీ ముళ్ళు భరించడానికి కావాల్సిన శక్తిని నేను నీకు ఇస్తాను. ఒక్కొక్కసారి ఆ మౌనంలో, దేవుని మౌనంలో ఆ మౌనాన్ని, ఆ యొక్క పీరియడ్, వెయిటింగ్ పీరియడ్ని భరించడానికి కావాల్సిన శక్తి దేవుని కృప ద్వారా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అందుకని ఎందుకు ప్రభా ఇది జరగట్లేదు, ఎందుకు జరగట్లేదని నీ పెయిన్ నుంచి వచ్చే ప్రశ్నలోంచి సనుగుడిలోకి మనం వెళ్ళిపోకూడదు. పెయిన్ నుంచి తప్పనిసరిగా ప్రభా why lord, ఎందుకు ప్రభా, ఎందుకు నాయన అని చెప్పి నీ బాధలోంచి అడిగితే తప్పులేదు. కానీ దేవుణ్ణి సనిగే పొజిషన్లోకి ఎప్పుడు కూడా మనము వెళ్ళకూడదు. దేవుణ్ణి సనిగి ఎందుకు నేను నమ్ముకున్నాను, చీ నేను ఇంకా వెనక్కి ఉండే ఉంటే బాగుండేది, ఆ జీవితం నాకు బాగుండేది అని ఎప్పుడు కూడా దేవుని మీద సనిగి సంహారకునికి చేతికి అప్పగించబడిరి అని చెప్పి దేవుని వాక్యం చెప్తుంది. కనుక ఎప్పుడు దేవుని మీద సనగకూడదు. కనుక మనకి ఒక్కొక్కసారి వచ్చే ప్రశ్న ఈ యొక్క అధ్యాయంలో మనం చూసినప్పుడు, ఎందుకు ప్రభా మౌనంగా ఉన్నావు, ఎందుకు మాట్లాడలేదు కదండి? ఎందుకు మాట్లాడండి? మాట్లాడనప్పటికీ కూడా దేవుడు ఏం చేస్తున్నాడు? పనిని జరిగిస్తున్నాడు. ఎంత మౌనం వహించాడు, ఎంతకాలం నువ్వు వెయిట్ చేసావో దానికి తగినటువంటి ఫలితము దేవుడు నీకు నీకు బెస్ట్ దేవుడు ఇవ్వబోతున్నాడు. చాలామంది అంటూ అడుగుతూ ఉంటారు లేట్ అవుతుంది అంటే, నేను అంటాను, పాస్టర్ గారు కూడా అదే మాట అంటారు, ఎప్పుడు మా ఇద్దరు నోటంటే అదే మాట వస్తుంది. ఏమన్నా తెలుసా, లేట్ అయ్యే కొలది దేవుడు ఏమిస్తాడండి? The best మీకు ఇస్తాడు తప్పనిసరిగా. అందుకనే దేవుడు మౌనంగా ఉన్నాడని చెప్పి దేవుడు వదిలేశాడు అనుకోవద్దు, దేవుడు నిన్ను పట్టించుకోవట్లేదు అనుకోవద్దు. దేవుడు తప్పనిసరిగా నిన్ను పట్టించుకుంటున్నాడు. ఒక రోజున నిన్ను ఉన్నతమైన స్థితిలో ఉంచి దేవునికి సాక్షిగా, దేవునికి మహిమకరంగా దేవుడు నిన్ను ఉంచుతాడు. కనుక మొదటి మొదటి ప్రశ్న ఏంటండి మనం అడగొచ్చు, ఏమని? ప్రభా బాధలో ఉన్నప్పుడు ఒక్కొక్కసారి అడుగుతూ ఉంటా, ఎందుకు ప్రభా మౌనంగా ఉన్నావు కదా? బాధలో అడిగిన ఆ ప్రశ్నకి జవాబు ఇదే, దేవుని మౌనంలో కూడా ఆశ్చర్యకార్యము.